Hi friends, welcome back to village visual tree. ఈ వీడియోలో నేను మీకు చీమల పచ్చడి, ఎర్ర చీమల పచ్చడి ఎలా చేస్తారో చూపిస్తున్నాను. ఆల్రెడీ మనం ఎర్ర చీమలు తెచ్చాం అనమాట అడవిలోకి వెళ్ళి. సో ఇదిగోండి, తెచ్చేసిన వాటిని, ఇవి ఎర్ర చీమలు అనమాట. గుడ్లతో సెపరేట్గా ఒక కర్రీ చేసాం వీడియో, అది కూడా వస్తుంది.
పుల్లేరు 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 గుడ్లు
ఇవి ఎర్ర చీమలు అనమాట. ఇది పచ్చడి చేస్తారు కదా ఇది. సో ఇప్పుడు ఏం చేస్తారంటే కడుగుతారా?
అవునండి. కడిగిపోయి.
కడగాలి.
ఓకే, కడిగండి.
పుల్లేరు గుడ్లు.
పుల్లేరు అంటారా దీన్ని?
పుల్లేరు గుడ్లు.
ఇది పుల్లేరు కర్రీ
ఓకే, పుల్లేరు ఇది
అవి గుడ్లు.
చేసింది గుడ్లు అన్నమాట.
గుడ్లు అది.
పుల్లేరు తల్లు.
ఓకే, ఆహాహా, ఓకే
ఈ తల్లివి
ఓకే. సో ఇది అలా కడుగుతున్నారు అనమాట. సో ఉప్పును పచ్చిమిరపకాయలు
రెండు
అవునండి.
వేసి నూరేయడమే.
నూరేడు.
ఉప్పు ఎక్కువ అయిపోద్ది,
లావు అయిపోద్ది.
ఉప్పు ఎక్కువ అయిపోద్దా?
ఉప్పు ఎక్కువ అయిపోద్ది, తినలేము మళ్ళీ. ఈ కారం ఇవన్నీ తక్కువ అయిపోయిన పర్వాలేదు కానీ ఉప్పు ఎక్కువ తినలేము.
తినలేం, అదే అదే. సో ఇప్పుడు ఎండాకాలంలో దొరుకుతాయి ఇవి.
ఓన్లీ ఎండాకాలమే.
ఎండాకాలం సమ్మర్లో.
శీతాకాలం
చీమలు అయితే నిత్యం ఉంటాయండి, నిత్యంగా ఉంటాయి కానీ గుడ్లు పెట్టు అనమాట.
ఉంటాయి కానీ గుడ్లు పెట్టవు.
గుడ్లు పెట్టు
గుడ్లు పెట్టు.
ఓకే ఓకే.
మామూలు ఏటంటే ఇది ఐదో నెల, ఐదో నెలలోనే గుడ్లు పెడతాయి ఇవి.
ఈ సీజన్
ఓకే, అదే అదే.
అదే మరి అట్లే.
సంవత్సరానికి ఒకసారి గుడ్లు పెడతాయి.
సంవత్సరంకి ఒకసారి.
ఈ మాడిపళ్ళ పంట ఎలాగో ఇవి అలాగే.
అదే అదే.
డైలీ అంటే మనకు దొరకదు.
ఈ తల్లులు అయితే నిత్యం ఉంటాయిలే.
తల్లి అయితే నెత్తముంటాయి.
కూర్చోండి, కూర్చుంటే కనిపిస్తుంది. అటువైపు రండి.
వేసి ఆ పుల్లూరు మళ్ళీ వేసి.
సో పులుపుకి దీనికి ఘాటు మామూలుగా ఉండదు. సో ఏమన్నారు, ఈ చీమలు ఉంటే పాములు రావంటున్నారా?
పాములు రావు.
రావా?
ఇది పాగుతుంది.
ఇది ఇది అవి కావు కిందవి.
ఏవి ఈ చీమలా? ఆహాహా, ఇవా? ఓకే ఓకే. ఈ చీమలు పాములు కూడా చంపేస్తాయా?
చంపే
పాములు కూడా చంపేస్తాయి.
ఓహో,
పెద్ద
నాగు పాము ఏ పాము
అబ్బో.
పెద్ద పెద్ద పాములు చంపేస్తాయి అవి.
చంపేస్తాయి.
ఆహా,
అవి రావడమే కొద్దిగా.
ఇది చూడడానికి చిన్న చీమలాగా ఉన్నాయి కానీ.
అవి చూడడానికి చిన్న చీమలు కానీ అవి ఒక దగ్గరే ఎక్కువ ఉంటాయి అన్నమాట. అవి ఒకటి చూసిందంటే అవి మొత్తం వెళ్ళిపోయి ముందు కళ్ళకి లాగేస్తాయి.
పేరు
కానీ మరి పాము
అది గెంతుకొనే ఉంటుంది కానీ అవి ఒగ్గవు. ముందు కళ్ళకే తీసేస్తాయి. కళ్ళు తీసినైతే మరి దాన్ని కనబడదు కదా కళ్ళు, దానికి అలాగ ఉండిపోద్ది అనమాట.
అవునవును. అబ్బా,
కళ్ళ మంట.
మొత్తం పట్టేస్తాయి, ఎక్కిపోతాయి. పాము కనబడుకుంటూ మొత్తము పట్టేసుకొని పట్టేసుకొని అలాగ చంపేస్తాయి.
అబ్బా, కూర్చోండి కూర్చోండి. అబ్బో,
చంపేసి ఆ బతుకున్నప్పుడు తినేస్తుంటాయి అవి.
చాలా డేంజర్. అంటే పాము కూడా ఫాస్ట్గా వెళ్ళిపోతుంటుంది కదా, ఎలా దొరుకుతాయి మరి పాము వీటికి?
వెళ్ళిపోతుంటాయి. ముందు కళ్ళు లాగేస్తాయి కదా.
కళ్ళు లాగేస్తాయి. అబ్బా,
కళ్ళు లాగేసింటే మరి అవి అక్కడ బయటకు వెళ్ళదు.
వెళ్ళలేదు.
ఏది పడితే అది గుద్దుకొని ఉంటుంది. దానివల్ల అలాగా అది వీక్ అయిపోయి అలా చచ్చిపోతుంది.
అబ్బా.
ఇది పులుపు అన్నంతోనే నంజుకొని తింటే.
ఏ దేనికైనా గంజన్నమే బాగుంది.
గంజన్నమే.
పుల్లేరికి గంజన్నమే.
అదే ఇది.
కానీ ఇప్పుడు ఈ మిరపకాయలు ఉన్నాయి కదా, ఈ మిరపకాయలకి ఆ చీమల ఘాటుకి మంచి ఘాటుగా ఉంటుందేమో ఇది. ఆ? పచ్చడి ఘాటుగా ఉంటుందేమో.
ఘాటుగా ఉంటుందండి. అది కూడా ఘాటు ఎక్కువైనా తినలేము.
తినలేము.
దానికి సరిపోయినట్లు వేసుకోవాలి.
సరిపోయినట్టే వేసుకోవాలి మిరపకాయలు కూడా.
మిరపకాయలు కానీ ఉప్పు కానీ.
ఉప్పు కానీ.
ఎక్కువైపోయినా ఆ ఉప్పు కూడా తినలేము.
ఆహా, అబ్బో.
బాగా ఉండదు. దానికైతే సరిపోయినట్లు వేసుకుంటేనే ఎంత తింటే తినాలనిపిస్తుంది.
తినాలనిపిస్తుంది, అదే అదే.
గంజన్నంతోనే చాలా బాగుంటుంది.
బాగుంటుంది. కలిసిపోయింది మొత్తం.
సర్లే. ఒకటే కూడేసి.
ఇంకా అవ్వాలనుకో, పర్లేదా?
సర్లే, అంతే.
సరిపోతుందా?
ఇంకా దానికి కొద్దిగా పిండి అవ్వాలి కానీ.
మనం ఇది ఎన్ని రోజులు ఉంచుకొని తిన్నా పర్వాలేదు.
నిల్వ ఉంటుందా?
ఏటవదు.
ఆహా.
ఏమవదు.
ఓ, నిల్వ ఉంచుకోవచ్చు.
కుళ్ళడం ఎటు ఉండదు. పొట్లం కట్టేస్తే కుళ్ళిపోద్ది. కానీ అలాగే రాయితో అలా గుంచేయడమే.
రాయితో గుంచేయాలి.
అలా గుంచేస్తే ఏటవదు.
పొట్లం కట్టకూడదు.
పొట్లం కడితే వాసన కొట్టేద్ది.
ఓకే. ఓకే అండి, అయిపోయినట్టేనా?
అయిపోయింది.
సో నెక్స్ట్ ఇంక తినడం ఉంది.
తినడమే.
<laughs> Okay, ready. So అయితే ఇప్పుడు ఇంకా ఓకే అండి, పెట్టండి. తినే ప్రోగ్రాం అన్నమాట ఇప్పుడు.
కూరేసి.
అయితే ఇప్పుడు ఇది గంజన్నం లేకపోతే పప్పు వాటిలో కూడా తినొచ్చా?
గంజన్నంతోనైతే ఎక్కువ బాగుంటుంది.
ఎక్కువ బాగుంటుంది.
ఎక్కువ బాగుంటుంది. అది పచ్చడి అంటే గంజన్నమే. ఆ కూర అంటే పొడి అన్నంతోనైనా తినవచ్చు, గంజన్నంతోనైనా తినవచ్చు.
పొడి అన్నం.
తినొచ్చా?
తినేయండి. తీస్తాను వీడియో. ఇందులోంచి తీసుకోవచ్చుగా, కొంచెం వేసారు. ఇందులోంచి అయినా తీసుకోవచ్చు.
చాలా బాగుందండి.
బాగుందా? వీడియో కోసం చెప్తున్నారా లేదా బాగుందా నిజంగా?
లేదు, బాగుంది.
బాగుందా? ఓకే.
ఎందుకంటే అప్పటి నుంచి తిన్నదే కదా మనం.
అదే అదే అదే, మీకే తెలుస్తుంది.
రెండు కాదు.
బాగా వచ్చింది. ఉప్పు సరిపోయిందా?
ఉప్పు సరిపోయింది, మిరపకాయలు సరిపోయింది.
సరిపోయింది.
మరి సరిపోనంటే తగ్గట్టు ఏదైనా వేసుకుంటాం.
అంతే, అదే అదే.
ఇందులో మరి మసాలా గిసాలు మరి వేయక్కర్లేదు.
వేయాల్సిన అవసరం లేదు.
మసాలా వేస్తే టేస్ట్
పోతుంది, టేస్ట్ పోతుంది. సో ఇది నిల్వ ఉంటుంది. ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది? చేసేయండి, కంప్లీట్ చేసేయండి. మరి అన్నం మిగిల్చి ఎందుకు మిగిల్చడం?
సో అయితే ఇప్పుడు ప్రతి ఎండాకాలం మీకు కంపల్సరీ ఇది చేసుకుంటారు.
ప్రతి ఎండాకాలం. ఇప్పుడే.
తినేయండి కొంచెం పచ్చడి. ఏమంటారు?
పుల్లేరుకి వెళ్ళాలంటే, దీన్ని బాధపడాలంటే వెళ్ళాలండి.
వెళ్ళాలి.
లేకపోతే
ఇది ఎంత టేస్ట్ అంత బాధ.
ఓపికైన వాళ్ళు అయితేనే వెళ్ళాలి.
వెళ్ళాలి.
లేకపోతే
అక్కడ ఓపిక లేని వాళ్ళు అయితే
ఇప్పుడు మీరు తీసినప్పుడు మీకు కుట్టే కదా, మరి అది నెక్స్ట్ మరి ఎంతేనా? పర్లేదా?
ఏట అవ్వవు.
ఏట అవదా?
కుట్టినా సరే అవి నొప్పి పెడతాయి తప్ప.
నొప్పి పెడతా కానీ
ఇప్పుడు చెమరకాయలు ఉంటాయి అనుకో, పుల్లు, అవి చెమరకాయల దగ్గర ఇది తగిలితే పోతాయి, చెమరకాయలు రావు.
చెమటకాయలు పోతాయి. ఆహా.
చెమరకాయలు
బాగుంది, చెమటకాయలు పోతాయి. బాగుంది. ఇది
అయితే ఇవే దాని తల్లి ఏం చేస్తారు, ఇలాగ శుభ్రం పిండేసి రాసేస్తారు ఇలాగ. రాసేసి తగ్గిపోతాయి అవి.
ఆహా.
తగ్గిపోతాయి. బాగా పనిచేస్తుంది.
జలుబు వచ్చినాయి ఇది.
జలుబు వచ్చినాయి.
అంటే పుల్లేరు నూరేసి వాసన చూస్తారండి.
ఆహా.
జలుబు తగ్గిపోద్ది.
జలుబు తగ్గిపోతుంది.
జలుబు కూడా తగ్గిపోద్ది.
ఓకే.
పుల్లేరు వల్ల ఎఫెక్ట్లు ఏటి రావు. చిన్నప్పటి నుంచి, పూర్వం నుంచి, ఎప్పుడు పూర్వం నుంచి మొత్తం అలవాటు. కాకపోతే రాబోయే కాలంలో అలా వస్తుండే కొద్ది కాలం మారుతుంది.
కాలం మారు చాలా అలవాట్లు మారిపోతున్నాయి.
అలవాట్లు మారిపోతున్నాయి. దీనికి ఎప్పుడూ తిన్నే కాదందు, కాకపోతే కొద్దిగా మనకి దొరకదు. సంవత్సరానికి ఒకసారి.
ఒకసారి దొరుకుతుంది. అదే, అదే. అవునవును.
ఈ టైంలో మళ్ళీ వచ్చే నెల నుంచి మళ్ళీ దొరకదు.
దొరకదు. ఓకే అండి, thank you. Friends, please ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేసి నాకు మంచి సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Bye, thank you, thank you all. మరొక వీడియో కలుస్తాను. Bye, thank you.
Bye bye.
<laughs> Thanks అండి, మీకు కూడా చాలా కష్టపడి చేశారు వీడియో.